ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఈరోజు భక్తి శ్రద్ధలతో తెల్లవారు నుంచి క్యూలైన్లు ఏర్పాటు చేసి గాంధీనగరం అంజయ్య కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లవారు నుంచి భక్తి శ్రద్ధలతో ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గుడి వాతావరణం అంతా పూలదండల అలంకరణతో అష్టైశ్వర్యాలతో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏర్పాటు చేసి ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని కృపాకటాక్షణ పొందగలరని కోరుచున్నాము. ఈరోజు అలాగే సాయంత్రం 5 గంటల నుంచి మాడవీధుల్లో ఊరేగింపు జరుగుతుంది. భక్తులందరూ కూడా గమనించి శ్రీ వెంకటేశ్వర స్వామి ఊరేగింపులో భక్తులందరూ కూడా భాగస్వాములై ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షం పొందగలరని కోరుచున్నాము. చక్రవర్తి గారు ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామిని అలంకరణ అత్య వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.